ఇక యూరియా కొరతపై మంత్రి తుమ్మల సమీక్ష చేశారు. వారంలో రాష్ట్రానికి 35,000 మెట్రిక్ టన్నుల యూరియా వస్తుందన్నారు. రాష్ట్రానికి వచ్చిన యూరియాని తక్షణమే డిమాండ్కు అనుగుణంగా జిల్లాలకు పంపిణీ చేయాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ని మంత్రి తుమ్మల ఆదేశించారు. కేంద్ర వైఫల్యాల్ని రాష్ట్ర ప్రభుత్వంపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారన్నారు. రాష్ట్రానికి కేటాయింపుల ప్రకారం రావాల్సిన యూరియాను వెంటనే తెప్పించడానికి ఎంతవరకైనా పోరాడతామన్నారు తుమ్మల. ఓవైపు యూరియా కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే మరోవైపు నాగర్ కర్నూలు జిల్లాలో నకిలీ యూరియా బస్తాలు కలకలం రేపుతున్నాయి. నాసిరకం యూరియాని బ్రాండెడ్ కాంప్లెక్స్ 28-28 సంచుల్లో వేసి అమ్మినట్లు రైతులు గుర్తించారు. ఫిర్యాదు చేసేందుకు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లిన రైతుల్ని ఫెర్టిలైజర్ షాపు యజమాని అడ్డుకున్నాడు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ఓ పక్కన యూరియా కొరతతో రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి, మరోవైపు నకిలీ యూరియా బస్తాలు బయటపడుతున్నాయి. దీనికి సంబంధించి యూరియా కొరతపై సమీక్షలో ఏ ఏ అంశాలను చర్చించారు, అలాగే ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు?
ఇప్పుడు రాష్ట్రానికి ఎంత డిమాండ్ ఉన్న యూరియా ఉంది, ఎంత స్టాక్ ఉంది అనే అంశం పైన ప్రధానంగా మంత్రి రివ్యూ నిర్వహించారు. సో దీనికి సంబంధించి 35,000 మెట్రిక్ టన్స్ ఇప్పుడు రావాల్సి ఉంది వారం రోజులలో. ఎక్కడైతే అవసరమైన జిల్లాలు, డిమాండ్ ఎక్కువగా పీక్ డిమాండ్ ఉన్న జిల్లాలు ఉంటాయో వాటికి వెంటనే సరఫరా చేయాలని వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇక దాంతో పాటుగా ఇప్పటికే 4,75,000 మెట్రిక్ టన్నులు 4,25,000 మెట్రిక్ టన్నులు సెప్టెంబర్కి రావాల్సి ఉంది. 2,75,000 మెట్రిక్ టన్స్ ఆగస్టు కోటాకు రావాల్సి ఉంది. ఈ రెండు కూడా ఇంకా రాలేదు. సో ఇంకా స్కేర్సిటీ అనేది పెరుగుతున్న నేపథ్యంలో సో దానికి సంబంధించి ఆర్ఎఫ్సిఎల్ సిఇఓ అలోక్ సింఘాల్తో కూడా మంత్రి తుమ్మల మాట్లాడారు. ఆర్ఎఫ్సిఎల్ నుంచి రావాల్సిన యూరియాకు సంబంధించి కూడా ఆరా తీశారు. ఎక్కడ కూడా రాష్ట్రంలో ఎక్కడైతే స్కేర్సిటీ ఎక్కువగా ఉందో, ఎక్కడ డిమాండ్ ఎక్కువగా ఉందో ఆ ప్రాంతాలను మొదటగా ఐడెంటిఫై చేయాలి, అక్కడికి సప్లైని వెంటనే ప్రారంభించాలి అనేది మంత్రి చెప్పారు. ఇక కొన్ని జిల్లాలు నార్త్ తెలంగాణకు సంబంధించిన ఆదిలాబాదు, సమ్ పార్ట్ ఆఫ్ నిజామాబాద్లో ఇప్పటికే వరేతలకు సంబంధించిన ప్రాసెస్ పూర్తయింది కాబట్టి అక్కడ డిమాండ్ కొంత తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ డిమాండ్ లేని చోట ఎక్కువగా డిమాండ్ ఉన్న చోటికి ఆ అలొకేషన్ అయిన యూరియాను తరలించాలనేది అయితే ప్రధానంగా చెప్పారు. ఇక నకిలీ యూరియాకు సంబంధించి కూడా మంత్రి ఆరా తీశారు. నాగర్ కర్నూలు జిల్లాలో నకిలీ యూరియా కాంప్లెక్స్ 25-25 బ్యాగ్స్లో నింపి ఇస్తున్నారు అనేది పోలీసుల కంప్లైంట్ వచ్చింది. కలెక్టర్ను దాన్ని పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సిందిగా చెప్పారు. సో మొత్తానికైతే యూరియా స్కేర్సిటీకి సంబంధించి ఇష్యూ 2-3 రోజుల నుంచి పొలిటికలైజ్ అవుతుంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా దీనిపై చేసిన ప్రకటనతో తుమ్మల స్పందించారు. యూరియాను ఇవ్వకుండానే, యూరియాను కేంద్రం అలొకేట్ చేయకుండానే విమర్శలు చేస్తుందంటూ కూడా ఆరోపించారు. ఒక నోట్ను కూడా రిలీజ్ చేశారు. తాము ఇప్పటి వరకు ఎంత యూరియా కేంద్రం నుంచి వచ్చింది, ఎక్కడెక్కడ సప్లై చేశామనే అన్ని అంశాలను సమగ్రంగా ఒక టేబుల్ రూపంలో రేపు కానీ ఎల్లుండి కానీ విడుదల చేస్తామంటూ కూడా చెప్పారు. సో మొత్తానికైతే ఇంకా యూరియా డిమాండ్ అనేది రాష్ట్రంలో కొనసాగుతుంది. అటు దుబ్బాకలో పెద్ద ఎత్తున రైతులు ఆందోళన చేశారు. నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి జిల్లాలో కొన్ని చోట్ల రైతులు ఆందోళన చేశారు. సో మొత్తానికైతే దీనిపైన రోజువారీ సమీక్షలు అయితే జరుపుతున్నారు. ఇప్పటికీ 35,000 ఈ వీక్లో రానుంది, అది షిప్పింగ్లో ఉంది కాబట్టి సో దానికి సంబంధించి అయితే మంత్రి తుమ్మల ఇంకా కూడా ఫోకస్ చేస్తున్నారు. అది రాగానే అవసరమైన జిల్లాలకు పంపిణీ చేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చారు.
Yes, thank you Prabhakar.